బీరకాయలు చూడండి ఎంత మంచిగా వచ్చినాయి చూడండి. ఈ సమ్మర్లో బీరకాయలు మంచిగా వస్తాయి. ఇవన్నీ నేను హార్వెస్ట్ చేసి చూపిస్తా. కోతులు వచ్చినాయి అనుకుంటా, ఇట్లా ముక్కలు చేసేసినాయి. ఇంకా ఈ దాలిమ్మకాయలు మాత్రము ముట్టనట్టున్నాయి. ఇది ఒకటి చూడండి, ఇది కూడా ఇట్లా చేసింది. కళ్యమాకు ఎంత మంచిగా వస్తుంది చూడండి. ఇది ఆపిల్ బేరు, ఇది మొన్నే పెట్టాను. ఇంత పొడవు వచ్చిందండి, ఇంత బాగుంది చూడండి. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. ఇప్పుడు నేను గార్డెన్ చూపిస్తున్నా మొత్తము. ఈరోజంతా నేను గార్డెన్ చూపిస్తున్నా అంతే. ఇది ఫ్యాషన్ ఫ్రూట్ అంటారు. ఈ తీగలు వస్తున్నాయి, ఇంకా ఫ్లవర్స్ స్టార్ట్ కాలే. బెండకాయలు స్టార్ట్ అయినాయి మళ్ళీ. రోజ్ ఫ్లవర్స్ ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి రోజ్ ఫ్లవర్స్, గుత్తులు గుత్తులాగా మడిలో. ఇక్కడ ఇది yellow colour, light yellow colour rose flower. ఇక్కడ మిర్చి చూడండి ఇంత ఇట్లా అయిపోయింది చెట్టు. ఇవి తెంపేసుకొని ఇవన్నీ కట్ చేయాలి కొమ్మలు. ఇది ముడత వచ్చింది కదా. స్టార్ ఫ్రూట్స్ కొంచెం పెద్ద అయినాయి.
ఇది చెరీ టమాటో. ఇది తెంపుతూనే ఉన్నాము, వస్తూనే ఉన్నాయి. ఇక్కడ చూడండి వంకాయలు ఉన్నాయి ఈ చెట్టుకు. అక్కడ పపాయాస్ కలర్ వస్తున్నాయి చూడండి, కలర్ స్టార్ట్ అయినాయి. ఇవి చూడండి ఇంకా కాయలు ఉన్నాయి. ఇది క్యారెట్ విత్తనాలు ఎట్లా తయారైనాయి చూడండి. ఇక్కడ వంకాయ మొలకలు మంచిగా వస్తున్నాయి. ఇది ఏం కలర్ వంకాయ అనేది తెలియదు, అంటే ఏదో అన్ని విత్తనాలు వేసినా ఇవి ఏది రకం అనేది మనకు కాస్తనే తెలుస్తుంది. ఇక్కడ టమాటా చూడండి మళ్ళా పండ్లు. ఇవన్నీ హార్వెస్ట్ చేయాలి. తోటకూర వస్తుంది మంచిగా ఇప్పుడు. ఇక్కడ వంకాయలు కాసినాయి చూడండి. ఇది కలర్ అన్నట్టు లోపల ఉన్నాయి, నాకు కనబడలే అసలు. చెట్టు చిక్కుడు పెట్టిన ఇప్పుడే పూత స్టార్ట్ అయింది. ఇక్కడ బెండ మొక్కలు చూడండి ఎంత మంచిగా వచ్చినాయి. అన్ని మొగ్గలు స్టార్ట్ అయినాయి. మునగ చెట్టు చూడండి మంచిగా చిగుర్లు వచ్చినాయి, మళ్ళీ పూత స్టార్ట్ అయింది.
ఇక్కడ జామ చెట్టు కూడా చూడండి, మొగ్గలు స్టార్ట్ అయినాయి. ఇది రెండు సార్లు కాస్తున్నట్టున్నది, సమ్మర్లో కాస్తున్నది, మళ్ళీ వర్షాకాలంలో. అన్ని మొగ్గలు స్టార్ట్ అయినాయి ఇక్కడ. అంత పైకి వెళ్ళిందండి చెట్టు. ఈ సమ్మర్లో ఇట్లా మల్చింగ్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ మట్టి తొందరగా ఆరిపోతుంది కదా, ఎండలు బాగా కొడుతుంటే మట్టి ఆరిపోతుంది కాబట్టి మనము రోజు పట్టినా కూడా మొక్కలు డల్ అయిపోతాయి. అందుకని ఇట్లా మన గార్డెన్లో వచ్చిన ఆకులనే, ఎండుటాకులని ఇలా మట్టిలో వేసుకోవాలి. చెట్టు మొదట్లో వేసుకుంటే మట్టి కొంచెం పదనగా ఉండి చెట్టు మంచిగా హెల్తీగా ఉంటుంది. నీళ్ళు ఊకే ఎక్కువ అవసరం ఉండదు. మనం పొద్దున పట్టినా కూడా మళ్ళీ ఈవినింగ్ కల్లా డల్ అయిపోతాయి కదా. మనం ఇట్లా ఆకులన్నీ ఇట్లా కుండీలల్లో వేసుకున్నాం అనుకోండి, ఆ ఒక రోజంతా మనం పొద్దున పట్టినామంటే ఇంకా అవసరం లేదు, మళ్ళీ పట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడండి, ఇది జామ చెట్టు పక్కన కుండీ పెట్టిన అంతకుముందు ఒకసారి ఇట్లాంటిది, ఈ దాని వేర్లు పోయి ఇక్కడ ఇంత పెద్దగా స్టార్ట్ అయింది ఈ మొక్క, పూల మొక్క. ఇది ఈ జామ చెట్టు కూడా మొగ్గలు స్టార్ట్ అయినాయి. చూసిర్రా, మొగ్గలు స్టార్ట్ అయినాయి పైన కొమ్మకి. ఇక్కడ చూడండి తోటకూర ఎంత మంచిగా వచ్చింది. అక్కడ దానికి పైనకి పోయి కింద పడిపోయింది అది. ఇట్లా ఉందండి గార్డెన్.
మా గార్డెన్ ఎట్లుందో చెప్పండి. ఇది ఇంకో ప్లేస్లో దానిమ్మకాయ చెట్టు. ఇక్కడ చూడండి, ఇది ఇంకో ప్లేస్లో ఇట్లున్నాయి. అరటి గెల. ఇక్కడ కూడా వంకాయ, ఇదేం కలర్ అనేది తెలియదు. మల్లె మొగ్గలు వస్తున్నాయండి ఇప్పుడు. మంచిగా ఆకంతా తెంపేసిన, తెంపేసరికి చిగుర్లు వచ్చి మొగ్గలు స్టార్ట్ అయినాయి. మందార అన్ని మొగ్గలు స్టార్ట్ అయినాయి. ఇది ముద్దది. ఇక్కడ గ్రేప్స్ చూడండి, కొంచెం పెద్ద అయినాయి కదా.